Hello everyone, welcome back to my channel Shanthi A to Z. ఈ రోజు నేను నుమాయిష్ ఎగ్జిబిషన్ నాంపల్లిలో జరుగుతుంది కదా, అక్కడికి వచ్చాను. ఇక్కడ ఎంట్రీ టికెట్ వచ్చి 50 రూపీస్ ఉంది. ఈ ఎగ్జిబిషన్ January 1st మొదలయ్యింది, February 15th వరకు ఉంటుంది. ఇక్కడ దేశంలో నలుమూలల నుంచి వచ్చి స్టాల్స్ పెడుతూ ఉంటారు. రాజస్థాన్, ఇంకా కాశ్మీర్, పంజాబ్, గుజరాత్, ఉత్తరప్రదేశ్, వెస్ట్ బెంగాల్, ఇంకా బెంగాల్ నుంచి కూడా ఇక్కడికి వచ్చి స్టాల్స్ పెడతారనమాట. ఇక్కడ మనకి ఏమేమి దొరుకుతాయో కూడా ఇక్కడ మనకి చేతితో చేసిన అలంకరణ వస్తువులు లభిస్తాయి. అలాగే చేనేత దుస్తువులు కూడా లభిస్తాయి. Silk saris, cotton saris, shawls, kurtis, wall hangings, lamps, wood and metal arts, North Indian, South Indian sweets, food stalls కూడా ఉంటాయి అన్నమాట. ముఖ్యంగా చెప్పాలంటే పిల్లలకు గేమ్స్, రైడ్స్ అండ్ యాక్టివిటీస్ కూడా ఉంటాయి. ఇక్కడ మనము ఎక్కడికి ట్రావెల్ చేయకుండా దేశం మొత్తంలో ఏమేమి దొరుకుతున్నాయో మనము ఇక్కడే తీసుకోవచ్చు అన్నమాట. ఇవే కాకుండా హ్యాండ్ బ్యాగ్స్, రెడీమేడ్ బ్లౌజెస్, ఇంకా బెడ్ షీట్స్ చాలా ఉన్నాయండి. ఇలా చెప్తూ పోతే అసలు ఎన్ని స్టాల్స్ ఉన్నాయో కూడా తెలియదు అనమాట. అన్ని స్టాల్స్, రకరకాల వస్తువులు ఉన్నాయి. మనకి ఏ వస్తువు కావాలన్నా కూడా ఇక్కడ లభిస్తుంది అనమాట. మొత్తము తిరిగి నేను చూపించలేకపోయాను, ఒక హాఫ్ వరకు తిరిగాను. ఎంత వీడియో తీసుకోగలిగానో అంతా తీసుకొని మీ అందరికీ చూపించాలనేసి ఈ వీడియో పెడుతున్నానండి. చూసి ఎలా ఉందో తప్పకుండా చెప్పండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ స్టాల్లో మాత్రం అన్ని హ్యాండ్ బ్యాగ్స్ దొరుకుతాయి అన్నమాట. అసలు ఎన్ని రకాలుగా ఉన్నాయో చూడండి. అసలు ఒకటే హ్యాండ్ బ్యాగు, ఒకటే పేరు హ్యాండ్ బ్యాగు, కాకపోతే ఎన్ని వెరైటీలు ఉన్నాయి చూడండి. డైలీ వేరు, ఆఫీస్ వేరు, కాలేజ్ వేరు, ఇంకా పార్టీ వేరు. అసలు నిజంగా ఒక్కొక్కటి నిజంగా సూపర్ అంటే సూపర్ అండి. ఈ చిన్న బ్యాగ్ చూడండి ఎంత ముద్దుగా ఉంది కదా. అసలు కాలేజ్ గోయింగ్ పిల్లలు వేసుకుంటే చాలా సూపర్ గా ఉంటది. అంటే కాలేజ్ కి పనికి రాదనుకోండి, ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు వేసుకోవచ్చు. ఇది చూడండి ఎంత వెరైటీగా ఉందో, చాలా బాగుంది కదా. చిన్న పార్టీస్ కి వేసుకోవడానికి బాగుంటది. అప్పుడు పార్టీస్ కి వెళ్ళినప్పుడు మాత్రం మనం ఏమీ తీసుకెళ్ళము, ఓన్లీ ఫోన్ ఒకటే పట్టుకుంటాం కదా. జస్ట్ చిన్న కొంచెం మనీ పెట్టుకోవడానికి బాగుంటది. ఇది చూసారా ఎంత ముద్దుగా ఉంది, పైనాపిల్ అన్నమాట. ఇక్కడ ఏది తీసుకున్నా మనకి 150 నుంచి స్టార్ట్ అయ్యాయి అనమాట. 150 నుంచి ఇంకా ఫుల్ రేట్స్ ఉన్నాయి అనమాట. మనం ఏ రేంజ్ లో తీసుకుంటే అంత బాగుంటుంది అనమాట. చూడండి నిజంగా ఒక్కొక్కటి చూస్తుంటే నిజంగా అసలు చాలా ఆశ్చర్యంగా ఇంకా ఆనందంగా కూడా ఉంది. మనం ఒకేసారి ఇన్ని చూడడము, మనకి ఏదైనా ఇందులో ఒక్కటి కావాలంటే నిజంగా అసలు చూస్ చేసుకోలేమన్నమాట. అసలు ఎన్ని ఉన్నాయో రకాలు చూడండి. ఇది చూడండి, జూట్ తో చేసినట్టుగా ఉంది కదా, కాకపోతే జూట్ది కాదనమాట. వాటర్ బాటిల్ పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది వెస్ట్రన్ డ్రెస్సెస్ మీదకి వేసుకుంటే కూడా చాలా బాగుంటాయి. ఈ స్టాల్లో మొత్తము హ్యాండ్ బ్యాగ్స్ ఏనండి. సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి, ఒకసారి చూసేయండి. ఇది చూడండి, రౌండ్ గా పిజ్జా టైప్ లో ఉంది, సూపర్ గా ఉంది కదా.
భయ్యా.
ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న పిల్లల బొమ్మలు ఉన్నాయి ఇక్కడ. దీనికి స్టాల్ ఏం లేదు, ఒక స్టాల్ పక్కనే పెట్టారనమాట బయటే. ఇక్కడ రంగురంగుల బొమ్మలు ఉన్నాయి చూడండి. సాఫ్ట్ టాయ్స్, మ్యూజికల్ టాయ్స్, ఇంకా కలర్ఫుల్ బొమ్మలు చిన్న పిల్లలకు చాలా నచ్చుతాయి అన్నమాట అన్ని. ఇప్పుడు లేడీస్ ఫేవరెట్ షాప్ కి వచ్చేసానండి. ఇక్కడ రెడీమేడ్ బ్లౌజెస్ మంచి కలెక్షన్ ఉన్నాయి. సింపుల్ డిజైన్ నుంచి పార్టీ వేర్ వరకు అన్ని బ్లౌజెస్ అన్ని సైజుల్లోనూ దొరుకుతాయి మనకి.
ఎంత అంటది?
చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ ఉందండి. ఎందుకంటే నేను బాగా కుట్టారన్నమాట, నేను టైలర్ని కాబట్టి చెప్తున్నాను. కుట్టడం మాత్రం నిజంగా చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. ఇక్కడ మనకి నార్మల్ బ్లౌజ్ ఉంది, ఇంకా కటోరీ బ్లౌజ్ ఉంది, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఉంది, ఇలా చాలా రకాల బ్లౌజెస్ ఉన్నాయి.
ఎంత నుంచి స్టార్ట్ ఉంది బ్లౌజెస్?
అలా కలంకారీ ప్రింట్ లో కూడా బ్లౌజెస్ చాలా ఉన్నాయి. ఇవి డైలీ వేర్ కి చాలా బాగుంటాయి. ఆఫీస్ కి వేసుకెళ్తే మాత్రం సూపర్ గా ఉంటాయి. అలాగే బెనారస్ లో కూడా చాలా ఉన్నాయి. అంటే మనవి పాత చీరలకి బ్లౌజెస్ పోతాయి కదా, అవి అలాంటి చీరలు తీసుకొచ్చి మనం ఇక్కడ చూసుకున్నాం అనుకోండి, మంచి కలెక్షన్ దొరుకుతుంది మనకు. బెనారస్ లో కూడా ఉంది. అలాగే వీళ్ళ దగ్గర పెయింటింగ్ వేసిన బ్లౌజెస్ మాత్రం నిజంగా చాలా సూపర్ గా ఉన్నాయి. ఇది చూడండి, ఎల్లో మీద పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ తో పెయింటింగ్ వేశారు, లోటస్, దాని మీద సన్నని బీడ్స్ ఇచ్చారు, సూపర్ గా ఉంది. అలాగే ఇక్కడ చూడండి, రాధాకృష్ణుల్ని కూడా వేశారు. నిజంగా ఆర్ట్ మాత్రం చాలా బాగుందండి. మగ్గం వర్క్స్ కూడా చాలా సూపర్ గా ఉన్నాయి. ఇక్కడ అన్ని రకాల మగ్గం వర్క్స్, ఇంకా మళ్ళీ యాప్లిక్ వర్క్ ఉన్న బ్లౌజెస్ కూడా దొరుకుతున్నాయి వీళ్ళ దగ్గర. మనం ఒక్కసారి ఏదైనా మ్యాచింగ్ కావాలని వీళ్ళ దగ్గరికి వెళ్ళామనుకోండి, మనకు మంచి కలెక్షన్ దొరుకుతుంది. చూడండి ఎంత బాగున్నాయో వీళ్ళ దగ్గర. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
तू जो मेरा हो न सका, फिर भी तुझसे दूर कहाँ हूँ मैं। तेरे ख्वाबों के किनारों पे हर रोज मिलने आता हूँ मैं। खामोशी है हर बात में अब, पर तेरी आवाज सुनता हूँ। वो लम्हे जो अधूरे रह गए, उन्हें हर
ఇక్కడ చూడండి, శారీస్ ని ఎంత బాగా నుంచోబెట్టారో. అసలు నాకు ఆశ్చర్యం వేసింది, ఇవి ఎలా అలా నుంచున్నాయా అనుకొని. లోపల ఇలా ఏమంటారు సన్నని సీకులాగా పెట్టారనమాట. చూడండి ఇలా కనిపిస్తుంది కదా, భలే అనిపించింది, అందుకని తీశాను. వాళ్ళు వీడియో తీసుకోవద్దు అంటున్నారు, నేను అప్పటికే తీసేసాను అనమాట. చాలా బాగుంది కదా, మంచిగా అనిపిస్తుంది అనేసి మీ అందరికి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి,
ఎంత అంట? 650 అంట.
वाटर प्रूफ बैग है ये। ये 500 में है।
देखिए बहुत अच्छे अच्छे डिजाइन है। ये भी इसी के ही साथ का है, देखिए।
ఈ స్టాల్ వాళ్ళు గుజరాత్ నుంచి వచ్చారంట. చాలా బాగున్నాయి కదా, సూపర్ గా ఉన్నాయి బ్యాగ్స్ అయితే. 500 నుంచి స్టార్ట్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. చాలా బాగా అనిపిస్తున్నాయి, మంచిగా కూడా అనిపిస్తుంది. వాష్ కూడా చేసుకోవచ్చు అంట ఈ bags.
Kashmir dry Fruits.
Stalls అండి, special dry fruits and special rates కూడా ఉన్నాయి. దిమ్మ తిరిగిపోతుందండి రేట్లు వింటే. క్వాలిటీ కూడా అలాగే ఉంటుందంట వీళ్ళది.
तो हमारे आप देख सकते हैं कि हमारा जो शॉप है ये है कश्मीरी ड्राई फ्रूट्स। नाम से अगर हम जानेंगे तो बाबुल मुराद कश्मीरी ड्राई फ्रूट्स। तो फर्स्ट हमारा जो अपना ब्रांड है, अपना ब्रांड रहता है अपने पास। और तो अपने कश्मीर का जो ब्रांड रहता है अपने पास, यह है कश्मीरी ज़ाफ़रान, आप देख सकते हैं। तो ज़ाफ़रान 2-3 जगह से आता है, एक तो कश्मीर और स्पेन आता है। कश्मीर का नंबर 1 रहता है, अच्छा वाला रहता है। और इसका प्राइस रहता है 4 लाख रुपए केजी, 4 लाख रुपए का केजी रहता है। देखो मतलब सबसे बेनिफिट इसमें क्या रहता है, ये प्रेग्नेंट लेडीज़ के लिए अच्छा रहता है ये। और हमारे पास जो ये रहता है ये अपने कश्मीर का रहता है, ये नंबर 1 रहता है अपने कश्मीर का जो रहता है, अपने पास रहता है, नंबर 1 वाला रहता है ये। और 4 लाख इसका केजी रहता है, 4 लाख का केजी रहता है ये। और अपने पास रहता है दूसरे पास दूसरा, और वो रहता है कश्मीरी मामरा बादाम। हाँ, ये कश्मीरी मामरा रहता है। और इसका दूसरा रहता है कैलिफोर्निया, ये वाला रहता है, ये मिठाई में, ये कैलिफोर्निया का रहता है, ये कश्मीर का नहीं रहता है।
ये कहाँ से?
ये ज़्यादा तौर पे यूज़ अगर करना है तो मिठाई में लगता है। अगर आप ऐसे नॉर्मली खा सकते हैं, अगर आप 5 खाओगे, 6 खाओगे या 10 खाओगे, खाने का चीज़ अच्छा नहीं है ये। तो उसके हिसाब से अगर हम खाएंगे तो ये रहता है कश्मीरी मामरा अपने पास। ये खाली ज़्यादा नहीं, 3 ही लेना पड़ता है, दिन 4 लेना पड़ता है, ज़्यादा नहीं, क्योंकि इसमें ऑयल अच्छा रहता है। ये मेमोरी पावर हार्ट के लिए ये बेस्ट रहता है। और रहता है अपने पास कश्मीरी अखरोट, ये रहता है अपने पास अखरोट। और इसका रहता है प्राइस हमारे पास 2000 रुपीज़ पर केजी। इसका दूसरा आता है कैलिफोर्निया का रहता है, वो भी रहता है वो, लेकिन वो केमिकल वाशड होता है, अच्छा नहीं रहता है वो भी ऐसे ही मिठाई में यूज़ होता है। और अपने कश्मीर का रहता है, ये ब्रेन के लिए अच्छा रहता है, इसमें मेमोरी पावर बढ़ता है, अच्छा रहता है, बच्चों के लिए ये सबसे अच्छा चीज़ रहता है ये। और रहता है हमारे पास शिलाजीत, ये कश्मीर का शिलाजीत, पहाड़ों का पसीना रहता है ये, जो अपने पास रहता है ये लद्दाख, तो लद्दाख से लेके आते हैं हम इसको। तो इसका प्राइस रहता है हमारे पास 30 ग्राम का बॉक्स रहता है, इसका 1500 रुपये रहता है हमारे पास, ठीक। तो इसका बेनिफिट क्या रहता है, कमर पेन होता है, जॉइंट पेन रहता है, तो कोई मेडिसिन लेने की ज़रूरत ही नहीं पड़ती है। इसको कैसे यूज़ करना है आप देख सकते हैं, ये किशमिश का साइज़ लेना पड़ता है, इसमें से खाली दूध में डालना है, और केसर का 2-2 काड़ी डालना है, और अंजीर का एक पीस डाल सकते हैं, और अखरोट या कश्मीरी मामरा बादाम 2-3 लेना पड़ता है। तो कोई मेडिसिन कोई ज़रूरत ही नहीं है।
ऑयल के जैसा रहता है ये?
नहीं नहीं, ये पहाड़ ये पत्थर जैसा रहता है, और दूसरा रहता है हमारे पास वो लिक्विड जैसा रहता है। और ये रहता है garlic, Kashmiri garlic, medicine garlic.
Garlic है ये?
हाँ, ये गार्लिक रहता है, इसके ऊपर ये छिलका उठाना पड़ता है, वो भी मैं दिखाता हूँ। इसको ये छिलका उठाना पड़ता है। किसी को कोलेस्ट्रॉल ज़्यादा होता है या वेट लॉस होता है करना है तो वेट लॉस, हाँ, तो वेट लॉस कर सकते हैं इससे।
मुझे भी देखना है। हाँ, डेली एक ले सकते हैं।
या हाँ, नहार पेट, लेकिन नहार पेट लेना है, 2-2 3-3, ज़्यादा नहीं। किसी को हाई लेवल शुगर होता है, डायबिटीज़ रहता है, तो पूरा कम होता है इससे। केजी 1600 रुपये केजी।
1600। बीटी।
और एक चीज़ रहता है, इसका नाम क्रैनबेरीज, ये ब्लड इंक्रीजिंग के लिए अच्छा रहता है और ब्लड को साफ करता है, उसके लिए ये अच्छा रहता है। हाँ, इसको ऐसे नॉर्मली 2-3 खा सकते हैं, 4 खा सकते हैं दिन में। और एक चीज़ रहता है सिद्र हनी, ये खाली दो ही जगह, हाँ सिद्र, इसका नाम सिद्र रखते हैं। तो ये खाली दो ही जगह पे आता है, एक कश्मीर और यमन में निकलता है। ये छोटी मक्खी का रहता है अपने पास। हाँ, और इसका मीठा ये नेचुरली आता है, मीठा इसमें कुछ एडिट नहीं होता है, ये नॉर्म ऐसा आता है, ऑर्गेनिक रहता है अपने पास, लैब टेस्टेड इसका।
बहुत मीठा रहता है।
हाँ, वैसे आता है। ये छोटी मक्खी का रहता है। और ये वाला जो सिद्र हनी आता है ये दो ही जगह पे आता है, कश्मीर और यमन में निकलता है ये वाला। और इसका केजी रहता है 2000 रुपीज़ केजी। तो अगर किसी को हाफ केजी, पाव केजी होना तो हम देते हैं उसको, चीज़ रहता है।
Kashmiri saffron face wash, pimples होता है, डार्कनेस होता है, या इसके साथ आता है कश्मीरी सैफरॉन क्रीम, तो उसके लिए ये पूरा अच्छा रहता है। ये कश्मीर का अपना ब्रांड रहता है ये।
नाइट यूज करना है?
हाँ, नाइट में भी यूज़ कर, नाइट में नहीं, थोड़ा सा तो सुबह उठ के तो ऐसे यूज़ करना है, ठीक है ना, जैसे नॉर्मली करते हैं। बाकी जो हमारे पास आप देख सकते हो वैरायटी कितने हैं अवेलेबल, डेट्स है, हनी आंवला, कीवी, मैंगो, प्रून्स रहता है, स्ट्रॉबेरी, रेड प्लम, अंजीर, flax seeds, chia seeds, sunflower seeds और वाटरमेलन सीड्स, और बाकी जितने भी सीड्स है वो भी है हमारे पास, पंपकिन सीड्स और अंजीर और ड्राई डेट्स रहता है हमारे पास। ये वाला ड्राई डेट्स रहता है, ये 600 रुपये केजी रहता है। कश्मीरी रेड एप्रिकॉट, और ये कश्मीर का आपको पता है ये फेमस है, यहाँ थोड़ी कश्मीर के बगैर किसी की जगह नहीं निकलता है ये, अगर निकले का भी वो, लेकिन वो थोड़ा हाइब्रिड होता है, कश्मीर का अच्छा वाला होता है। बाकी जितने मतलब ड्राई फ्रूट्स है वो भी अवेलेबल है अभी, तो स्पाइसेस वो सब कुछ अवेलेबल है। हाँ।
మళ్ళీ వచ్చేసాం మనము హ్యాండ్ పర్సెస్ దగ్గరికి. చాలా సూపర్ గా ఉన్నాయి కదా, చూడగానే ఎంత బాగుంది అనిపించింది కదా, నాకు కూడా అలాగే అనిపించింది. రేట్ అడిగాను, 500 నుంచి స్టార్ట్ ఉన్నాయండి. అక్కడ చిన్న చిన్న హ్యాండ్ పర్సెస్ ఉన్నాయి కదా, అవే 500 నుంచి ఉన్నాయి. ఇవి నేను చూసింది 600 అన్నారు. ఇంకా వీళ్ళ దగ్గర మొత్తము వర్క్ ఉన్న హ్యాండ్ పర్సెస్, హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా ఒకసారి ఒక లుక్ వేయండి. ఇందులోకి వెళ్తే మాత్రం మనం 500 పెట్టుకొని వెళ్ళామనుకోండి, ఒక మంచి క్యూట్ పర్స్ వస్తుంది. అది నిజంగా పట్టుకుంటే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది, మనకు మనసుకు కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. చూడండి, ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి అన్నమాట. సారీ, నేను వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో అడగడం మర్చిపోయాను.
लिमरा हल्डो में मैडम बेडशीट बताओ भैया, कलर 300 से लेके अपने पास 35,000 तक की बेडशीट है। कलर पूरे ऑल डिजाइन मिल जाती है अपने पास, पूरे कलर मिल जाते, अलग अलग वैरायटीज रहता, कपड़ा प्योर कॉटन रहता। नहीं नहीं, श्रिंक नहीं होता। 45 डेज रहती है हमारी दुकान, एक बोल के एक नहीं बेचते हम। देखो आप कपड़ा देखो आप कैसा है, आप पहले कपड़ा देखिए उसके बाद बोलिए।
इससे किंग साइज वाले तो भी मिल जाएगा मैडम अपने पास।
मिल जाता, मिल जाता, किंग साइज भी मिल जाता अपने को, जंबो साइज।
सिंगल का भी मिल जाता, बाजू में कटवर्क इससे पर्दे से लेके A to Z अपने पास आइटम है मैडम।
बाजू में भी मिल जाता। बाजू पर्दे की दुकान भी है, कर्टन सोप मिल जाता अपने पास, कर्टन्स भी है।
300 1800 तक बेडशीट ఉన్నాయి నా దగ్గర।
300। डोर कर्टन सोप सोप आ जाता मैडम। भी है ऑलरेडी, सोप मिल जाएगा अपने को इधर। डाइनिंग टेबल सेट, दीवान सेट, सोफा सेट, हाँ, और फ्रूट डाइनिंग टेबल कवर सोप मिल जाता, डोर मैट, फ्रिज कवर सब मिल जाएगा। Available here, available here.
Gosha Mahal से घुसते की अपना स्पॉट है।
199 shop number.
Cover है ये, आपको चैनल को सब्सक्राइब करके आए तो 150 में मिल जाता अपने पास। हाँ, 150 में एक मिल जाता, कॉटन का रहता, वॉशेबल है। अपने पास pillow cover, washing machine cover, oven cover, grinder cover, fridge handle cover और ये।
చింతపండు చాక్లెట్.
ये क्या है?
जयपुरी पान।
ऐसे खा सकते।
రావాలి రావాలి, లోపలికి రావాలి. ఎస్ మేడం, సార్ చూడండి సార్. ఇలే జైపూర్ చూడండి, రాజస్థాన్ చూడండి.
आप जयपुर से हो?
Local item.
చూసారు కదా ఎంత మంచి మంచి స్టాల్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ పెట్టారో. మనం అక్కడికి వెళ్ళలేం కాబట్టి నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్తే సరిపోతుంది. మనకు ఏదైనా కావాల్సింది ఉంటే అక్కడ నుంచి తీసేసుకోవచ్చు. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీకు వీలైతే మాత్రం తప్పకుండా నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్ళండి. నిజంగా అక్కడ పిల్లల కోసం అయితేనా ఫుడ్ స్టాల్స్ కూడా చాలా ఉన్నాయి. అసలు పిల్లలకు ఐస్ క్రీమ్స్ ఇంకా చాక్లెట్స్ సూపర్ గా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా గేమ్ ఆడితే మనకి ఈ టాయ్స్ ఇస్తారనమాట. చాలా బాగుంది. అయితే నేను గేమ్ వెళ్ళి చూడలేదన్నమాట, చాలా రష్ ఉన్నారు, అందుకోసం అని కొంచెం దూరం నుంచే వీడియో తీసుకున్నాను నేను. ఓకే అండి, ప్లీజ్ మీరు మాత్రం తప్పకుండా ఫుల్ వీడియో చూసి ఎలా అనిపించిందో ఒకసారి మీరు కమెంట్ చేసి చెప్పండి. ఇంకా ఏదైనా మార్చుకోవాలనుకుంటే నేను మార్చుకోగలుగుతాను కదా. ఓకే అండి, thank you so much, bye bye.